Hi all, welcome back to my channel Vuyyuru Kodalapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బాబు బర్త్డేకి ముందల రోజు మేము చేసుకున్న ప్రిపరేషన్స్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే షాపింగ్ అయితే చేసాము. బాబు కోసం అయితే టీ షర్ట్, దాని కింద అయితే జీన్స్ టైప్ నిక్కర్ అనమాట. ఇంకొకటి అయితే షర్టు, జీన్స్ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఒక 2 అవుట్ఫిట్స్ అయితే తీసుకున్నాను. బాబుకు తీసుకుంటే పాప తనకి తీసుకోలేదని ఫీల్ అవుతుంది కదా, అందుకే తన కోసం కూడా ఒక కాటన్ది పట్టు టైపు ఫ్రాక్ అయితే తీసుకున్నాను. అలా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అత్తయ్య అయితే ఇంట్లో సున్నుండలు లేవని చెప్పి ఇంకా సున్నుండల పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. అత్తయ్య అయితే నెయ్యి కూడా కరగబెట్టేసి మంచిగా సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా చిన్నాయన అయితే కూర్చొని చూస్తున్నాడు అనమాట, ఎలా చేస్తున్నారు ఏంటని. ఇదైతే నాగుల చవితి రోజు అయితే చేసామన్నమాట సున్నుండలు అయితే. సున్నుండలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సున్నుండల టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చాయి. ఇక్కడి నుంచి అయితే అక్టోబర్ 26 రోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే షూట్ చేశాను అనమాట ఈ వ్లాగ్ అయితే. రైస్ అయితే కుక్ అయిపోయింది. బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. చట్నీ కోసం అయితే వేయించేసుకొని పెట్టేసుకున్నాను. పల్లీలేమో బెండకాయ ఫ్రైలో వేయటానికి, ఇక చట్నీలో కావాల్సినవి వేసుకొని చట్నీ అయితే కోర్స్గా మిక్సీ పట్టేసుకుని ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి అన్నం పెట్టేసి నేను కూడా అయితే లంచ్ అయితే తినేసాను. మా బావ అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు, ఆఫ్టర్నూన్ 3కి వస్తారనమాట. ఇక నేనైతే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత గులాబ్ జామున్ చేద్దామని చెప్పి ఇంకా గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పిండి అయితే కలిపేసి పెట్టేసుకుని షుగర్ సిరప్ అయితే బాయిల్ అవుతుంది. అది కూడా బాయిల్ అయిపోయినాక పక్కన పెట్టేసుకుని ఇంకా ఆయిల్ అయితే పెట్టాను గులాబ్ జామున్ ఫ్రై చేయడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో అయితే వేసేసుకోవడమే గులాబ్ జామున్. ఒక 2-3 అవర్స్ తర్వాత యమ్మీ అండ్ టేస్టీ గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతాయి. దీని ప్రాసెస్ కావాలంటే మన వీడియోలో, మన షార్ట్ వీడియోస్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది. గులాబ్ జామున్ అయితే మాత్రం టేస్ట్ అండ్ టెక్స్చర్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే వచ్చాయి. మా బావ అయితే 3కి డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. చైర్స్ అయితే తీసుకొచ్చారనమాట వియ్యూర్లో అయితే. కొత్తగా ఒక 4 చైర్స్ తీసుకున్నాము. ఒక 2 ఏమో ట్రప్ చైర్స్, ఒక 2 ఏమో నార్మల్ చైర్స్ అయితే తీసుకున్నాము. ఇక పిల్లలైతే రాగానే ఎక్కి కూర్చొని చూస్తున్నారనమాట చైర్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి. లోపలైతే పెట్టేశాను నేను ఇలా 2 ట్రప్ చైర్స్ ఇలా, ఒక నార్మల్ చైర్స్ ఇలా అయితే అరేంజ్ చేశాను. ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. మా బావ అయితే అమ్మ వాళ్ళు వియ్యూరులో దిగారంట బస్ స్టాప్లో, తీసుకురావడానికి అయితే వెళ్ళి తీసుకుని వచ్చేసారు. మా డాడీ, మా మమ్మీ, అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనమాట. ఇంక అందరూ అయితే వచ్చేసారు. ఇంకా రాగానే హాల్లో అయితే కూర్చుని అందరం మాటలు అయితే చెప్పుకుంటున్నాము. అమ్మ వాళ్ళు మా కోసం అయితే వచ్చేటప్పుడు కొన్ని స్నాక్స్, స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారు ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను అనమాట. అదిగోండి, ఆల్ ఇన్ వన్ స్వీట్స్ అయితే తీసుకొచ్చారు కలాకంది. అలాగే జున్ను, మాల్పూరి, బొబ్బట్లు, పిల్లల కోసం అయితే చక్రాలు, సన్నకారపూస ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరం అయితే కూర్చుని నేను చేసిన గులాబ్ జామున్ అయితే తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పారు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అమ్మమ్మ అయితే వచ్చేటప్పుడు నా కోసం అయితే కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదం కుంకుమ అనమాట, సింధూర్ది బాగుండిద్ది ఆ కుంకుమ వాడతాను నేను, అందుకే నా కోసం అవి కూడా తీసుకొచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఇంకా మా బావ అయితే ఫ్రైడ్ చికెన్ అయితే తీసుకొచ్చారు, పాప్కార్న్, వింగ్స్. ఇంకా మంచిగా అందరం కలిసి కెచప్ అయితే వేసుకుని ఎంజాయ్ చేసాము. మా మమ్మీ ఒకటే నా కార్తీక మాసం అని చెప్పి నాన్ వెజ్ తినట్లేదు, మిగతా అందరం అయితే నాన్ వెజ్ తినేస్తున్నాం అనమాట ఈసారి. ఇంకా అందరం అయితే మంచిగా చికెన్ అయితే తినేసాము. ఇంకా నైట్ టైం 8:30 అలా అవుతుంది. ఇంకా మా బావ అయితే నన్ను పిల్లలిద్దరిని తీసుకుని బేకరీకి అయితే తీసుకొచ్చారు. కేక్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి అయితే వచ్చాము. మా చిన్న ఆయన కూర్చోరా అంటే ఎత్తుకోమని గోల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా బావ కేక్ ఆర్డర్ ఇచ్చేలోపు అయితే పిల్లలు మేమైతే ఇక్కడ కూర్చొని అలా ఫొటోస్, వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడి నుంచి అయితే అక్టోబర్ 27 రోజు మార్నింగ్ అనమాట. హ్యాపీ బర్త్డే డుగ్గు నాన్న అని చెప్తుంటే మళ్ళీ పడుకున్నాడు. ఇక ముందల రోజు నైటే గారెల కోసం పప్పు అయితే నానబెట్టాను. ఇంకా అదైతే మంచిగా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. అందులోనే అల్లం పచ్చిమిరకాయ కూడా అయితే వేసి, ఈ లోపు అయితే అమ్మమ్మ బయటంతా ఊడ్చి కళ్ళాపు కొట్టి ముగ్గులైతే పెడుతుంది. అమ్మమ్మ తెచ్చిన కలర్స్ కూడా వేసింది. చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది కమెంట్ అయితే చేయండి. ఇంకా అమ్మ అయితే గారెలు వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. కావాల్సినవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నారు. నాకైతే గారెలు వేయడం అయితే రాదు, ఇంకా అందుకే అమ్మ అయితే గారెలు అయితే వేస్తున్నారు. నేనైతే తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. కార్తీక మాసం మొదటి సోమవారం కదా, ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మమ్మ మా డాడీ వాళ్ళు అయితే టిఫిన్ అయితే తింటున్నారు. ఈ లోపు అయితే అమ్మ పిల్లలిద్దరికైతే స్నానం చేయించి రెడీ చేసింది. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య మా మామయ్య వాళ్ళైతే లేరనమాట ఈసారి మా డుగ్గు బర్త్డేకి, ఎందుకంటే వాళ్ళు అన్నవరం అయితే వెళ్ళారు. ఫస్ట్ సోమవారం అన్నవరంలో అయితే నోము చేసుకుంటారు, ప్రతి ఇయర్ వెళ్తారు. ఈసారి కూడా అలాగే వెళ్ళారు. వాళ్ళు ఒక్కళ్ళే మిస్ అయ్యారనమాట ఈసారి బర్త్డేకి అయితే. మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అమ్మమ్మ అయితే ఎదురొచ్చేసి బాయ్ అయితే చెప్తుంది. ఇంకా మేము టెంపుల్ దగ్గరే షాప్స్ ఉంటాయి అనమాట, కొబ్బరికాయ అవన్నీ అయితే ఇంకా అక్కడే తీసుకున్నాం అనమాట, కడ్డీలు, పసుపు, కుంకుమ. ఇంకా అదిగోండి శ్రీ పారుడు కనక చింతయ్య వీరమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోయాము. కాలు కడుక్కొని ప్రదక్షిణాలు అయితే చేసి కొబ్బరికాయ కూడా అయితే కొట్టేసి ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. అందులోని వాటర్ తాగుతామని గోల్ చేస్తే పిల్లలు ఇంకా వాటర్ అయితే పట్టిస్తున్నారనమాట. మా హస్బెండ్ అయితే టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడు హారతి కూడా ఇచ్చారనమాట. మంచిగా హారతి కూడా తీసుకొని కొంచెం సేపు టెంపుల్లో అయితే కూర్చుని ఇంటికైతే రిటర్న్ అయ్యేటప్పుడు పిల్లలు ఫ్రూట్స్ కావాలంటే ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
బనానా అలాగే డ్రాగన్ అయితే తీసుకున్నాము. ఇంటికి వచ్చాక ఇంకా అమ్మ మార్నింగ్ గారెలు వేశారు కదా, ఇంకా గారెలు అయితే తినేసాము నేను మా హస్బెండ్ అయితే. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారనమాట మా బావ. ఇంకా చికెన్ అయితే చేయాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. ఒక స్టవ్ పైన ధనియాల పొడి లేదు, దానికోసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే చికెన్ జాయింట్స్ అయితే ఫ్రై చేయాలి. ఫస్ట్ అయితే చికెన్ గ్రేవీ కర్రీ వండేసాను, అదైతే పక్కన పెట్టేసుకొని ఇంకో స్టవ్ పైన సేమియా సగ్గుబియ్యం అయితే చేస్తున్నాను. అది కూడా కుక్ అయిపోయిన తర్వాత అందరికీ సగ్గుబియ్యం అయితే వేసి ఇచ్చాను గ్లాస్లో. అందరూ మంచిగా సగ్గుబియ్యం తాగుతున్నారు. బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చారు మా బావ. ఇంక ఇప్పుడు బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. రైస్ నానబెట్టేసుకుని కావాల్సినవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. బిర్యానీ కోసం అన్నీ కట్ చేసుకున్నాను కదా, ఒక స్టవ్ మీద అయితే బిర్యానీ చేస్తున్నాను. ఇంకొక స్టవ్ పైన లెగ్ పీస్లు అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ముందలే. ఇంకా అవైతే తీసి ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఒక బిర్యానీ అవుతుంది, లెగ్ పీస్లు ఫ్రై కూడా అవుతుంది. కొన్ని లెగ్ పీస్లు అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు. లైట్గా వర్షం పడుతుంది ఆ రోజు, సైక్లోన్ ఫ్లడ్స్ కదా. వేడివేడిగా బిర్యానీ అయితే కుక్ అయిపోయింది. అలాగే అందరం తాగి ఇంకా కొంచెం సేమియా మిగిలింది. అలాగే గులాబ్ జామున్ అనమాట. టేస్ట్ చాలా బాగా వచ్చింది గులాబ్ జామున్ అయితే. అలాగే chicken gravy curry, leg piece fry, ఇవన్నీ వంటలు అయితే చేశాను మా బాబు బర్త్డే స్పెషల్గా అయితే. ఇంక అందరం అయితే మంచిగా హాల్లో కూర్చుని ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అన్నీ బాగా వచ్చాయి, కానీ లెగ్ పీసుల్లోనే ఉప్పు ఎక్కువైంది, మిగతావన్నీ టేస్ట్ బాగున్నాయి అని చెప్తున్నారు అందరైతే. ఇంక అందరం అయితే లంచ్ తినేయడం కంప్లీట్ అయిపోయినాక బిర్యానీ తిన్నాక ఇంకా థమ్స్అప్ అయితే తాగుతున్నాము. మా బాబు కోసం అయితే కొత్తగా సైకిల్ అయితే కొన్నాము బర్త్డే గిఫ్ట్గా. ఒక 2 డేస్ ముందలే తీసుకున్నాము, కానీ మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టి బర్త్డే రోజు అయితే గిఫ్ట్ చేసామన్నమాట సైకిల్ అయితే. మా డాడీ అయితే పట్టుకుని చక్కగా పిల్లలిద్దరికీ సైకిల్ అయితే తొక్కిస్తున్నారు. నైట్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో పెడతాను. అంతవరకు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.